హైవేస్ ఎప్పుడైతే Vasireddy Padma వైసీపీకి రాజీనామా చేశారో ఆ రోజు నా ఫేస్బుక్ కూడా పోస్ట్ పెట్టా. అది వెతుకుతుంటే ఎక్కడో ఉందని నేను తీయలేదు. అది ఏమనంటే, ఇప్పుడు మనం మన పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళు ఏది చెప్తే చేసుకుంటూ పోయామనుకో, మనం బానిస అన్నట్టు. మన పార్టీలో ఉన్న పై వాళ్ళు ఏది చెప్పినా యాసిడ్గా ఫాలో అవ్వకుండా విచక్షణతోటి మన భాష పద్ధతి అవన్నీ కూడా ఫాలో అయితే then ఈ పార్టీలో ఉన్న వేరే పార్టీలోకి వెళ్ళినా రెస్పెక్ట్ ఇస్తారు అండ్ మన లీడర్ అన్నట్టు గుర్తిస్తారు. అలా కాకుండా వాళ్ళు స్క్రిప్ట్ ఇచ్చారు, ఆ స్క్రిప్ట్ చూసి చెప్పాల్సి వచ్చింది, వాళ్ళు స్క్రిప్ట్ పంపారు అండ్ వాళ్ళు ఏం చెప్తే ఫాలో అవ్వాల్సిందే అన్నట్టుగా ఉన్నోళ్ళు ఏ పార్టీలో ఉన్నా సరే ఇంకేం ఉపయోగం అండి? జస్ట్ ఒక బానిస అన్నట్టు అన్నట్టు ఆ రోజు మెన్షన్ చేసుకుంటూ వచ్చామని అంటే, నాయకులు ఎవరో బానిసలు మీకు తెలుసు కదా, ఎవరైనా ఏ పార్టీలోకి ఆహ్వానిస్తారంటే మీ చాయిస్ అని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టుకుంటూ వచ్చారు. ఎందుకంటే వన్స్ వైసీపీకి రాజీనామా చేశారంటే ఆమె ఎందుకు చేసింది? మన విడదల రజనీ వచ్చేసి ఆల్మోస్ట్ ఆమె కూడా బయటికి రాబోతుందన్నారు. కానీ ఏంటి, ఆమె చిలకలూరిపేట ఇన్ఛార్జ్ ఇచ్చారు, అగైన్ మళ్ళీ వైసీపీలో ఉన్నారు ఆమె, లేదంటే జనసేన బీజేపీలో దేని వెళ్ళిపోయేది ఆమె. ఇప్పుడు ఈమె Vasireddy Padma కూడా ఏంటి, జగ్గయ్యపేటకు సంబంధించి ఉదయభాను ఎవరో ఉండే వైసీపీకి సంబంధించి, అతను ఏమైనాడు, జనసేనలోకి వెళ్ళాడు. ఆ తర్వాత మేబీ she expected YCP నుంచి ఆ నియోజకవర్గ ఇన్ఛార్జి ఈమెకి ఇస్తారని, ఇవ్వాల. ఇక దాంతో ఇక ఆమె కూడా నెమ్మదిగా స్టాండ్ మార్చేసింది, ఇక బయటకు వస్తుందని చెప్పి వచ్చేసేసింది. వాస్తవానికి ఆమెకి మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఉన్నప్పుడు కూడా ఆ చైర్పర్సన్గా ఉండాల్సిన విధి విధానాలు బైలాస్ ఫాలో అవ్వాలి. వైసీపీ కార్యకర్త అన్నట్టుగా చర్చలో పాల్గొనేది, వైసీపీ కార్యకర్త అన్నట్టుగా మాట్లాడుతూ ఉండేది, బట్ పేరు మాత్రం మహిళా కమిషన్ చైర్పర్సన్. అప్పుడు కూడా ఇదే అన్న, మీరు వైసీపీ కార్యకర్త అనుకుంటున్నారా లేదా మహిళా కమిషన్ చైర్పర్సన్ అనుకుంటున్నారా, మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు పద్మ గారు అని చెప్పేసి. సో ఇటువంటి పర్సన్ ఇప్పుడు టీడీపీలోకి రాబోతున్నారు. అదేమంటే కేశినేని చిన్ని ఉన్నారు కదా, ఆయన పేరు ఏదో ఉండే కేశవనాథ్ సమ్మేదో, ఆయన కలిశారట, త్వరలో రాబోతున్నారట. ఈవెన్ ఏలూరు సంబంధించి కూడా ఆళ్ళ నాని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గతంలో, అతను కూడా ఏ పార్టీలో ఉన్న రాజకీయ సన్యాసం అన్నాడు, బట్ అతను కూడా ఇప్పుడు టీడీపీలోకి రాబోతుందని చెప్పి తెలుస్తుంది, టీడీపీ కానీ జనసేన కానీ. సో ఇప్పుడు ఈమె టీడీపీలోకి అనగానే ఫస్ట్ నాకు అనిపించింది, ఈమె గతంలో పవన్ కళ్యాణ్ని కానీ చంద్రబాబుని కానీ ఏమన్నా రెండు చూసుకుంటూ ఉంటే ఇంక ఈమెని జాయిన్ చేసుకోవడం అంటే ನೀವು ఆలోచించుకోవాలి. ఈమె ఎన్నికలకు ముందు కూడా మహిళా కమిషన్ చైర్పర్సన్గా రిజైన్ చేసి బయటకు వచ్చినప్పుడు కూడా she expected ఒక ఎమ్మెల్యే టికెట్ ఎక్స్పెక్ట్ చేసింది ఆమె, ఇవ్వలేదు. ఇక అప్పుడే ఏదో పార్టీలకు వెళ్తారు అనుకున్నారు, కానీ సరే గెలిస్తే మళ్ళీ ఏదో పోస్ట్ ఇస్తారు, గెలవకపోతే అప్పుడు చూద్దామని చెప్పేసి ఆమె వెయిట్ చేసింది. అక్కడ అక్కడ ఏమంటారు దానిని, అవకాశవాదం అంటారు. ఆ తర్వాత గజ్జలక్ష్మి ఎవరికి ఇచ్చారు, అమ్మ బాబోయ్, ఆ మహాతలే చుక్కలు చూపెట్టింది ఏకంగా మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఉన్న ఆ నాలుగైదు నెలలు ఆరేడు నెలలు. ఎందుకంటే ఆమె ట్రాక్ రికార్డ్ చూస్తే పాత వీడియోలు అబ్బో గలీజ్తనంగా ఉన్నాయి అసలు ఆ వీడియోలు అయితే. జగన్మోహన్ రెడ్డి పుణ్యం అని చెప్పేసి అటువంటి వాళ్ళు అంతా కూడా గొప్ప పదవులు ఎలిగి ఉన్నారు. సో ఇప్పుడు విషయం ఏంటి, ఈమెను కనుక టీడీపీలోకి తీసుకుంటే టీడీపీలో నుండి చాలా మంది వ్యతిరేకత రావచ్చు, కానీ అధినేత ఓకే అన్నప్పుడు ఇంకెవరేం చేస్తారు? And when compare to YCP మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే పర్లా కొంచెం బెటరే. ఎందుకంటే అసభ్య పదజాలం వాడకుండా ఏవో ఉన్నంతలో ఇచ్చిన స్క్రిప్ట్లను మార్పులు చేర్పులు చేసుకొని కంటెంట్ మిస్ కాకుండా చెప్పుకుంటా వెళ్ళేది ఈమె. మేబీ ఆ వేళ యాక్సెప్ట్ చేస్తూ ఉండొచ్చు కాక. అండ్ ఈమె గతంలో ప్రజారాజ్యంలో ఉన్నా కానీ, వైసీపీలో ఉన్నా కానీ, ఇప్పుడు టీడీపీ సైడ్ వస్తున్నా కానీ ఉన్నంతలో కొంచెం పర్ల మాట్లాడే విధానం కొంచెం సబ్జెక్ట్ మీద గ్రిప్ కావచ్చు అలా అని ఆ వేళ వాళ్ళు యాక్సెప్ట్ చేసి తీసుకోవచ్చు కాక. కానీ పార్టీలో ఉన్న వాళ్ళు డైజెస్ట్ చేసుకోవడం కష్టం. ఎందుకంటే ఇంక బ్యాలెన్స్ ఉంది ఎవరు, Lakshmi Parvathi తాను కూడా తీసుకోండి ఇలాగే అంటున్నారు. ఏమయ్యా Lokesh, మీ అమ్మమ్మ అయ్యా పాపం ఎన్టీఆర్ ఎన్టీఆర్ అని అంటూ ఉంది, పెద్ద ఎన్టీఆర్ కాదు జూనియర్ ఎన్టీఆర్ గురించి. ఆ జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాలు దూరం అంటూ ఉన్నాడు. ఇంకా జూనియర్ ఎన్టీఆర్ ప్లేస్లో ఎటు ఇంక ఉండదు నువ్వే కదా టీడీపీకి అన్నట్టు, లేదు జూనియర్ ఎన్టీఆర్ అనేది పక్కన పెడితే చంద్రబాబు తర్వాత నువ్వే కదా అన్నట్టు, మరి అంతా నువ్వే అన్నప్పుడు పాపం వయసులో పెద్ద ఆవిడ మీ అమ్మమ్మ, ఆమె కూడా చేయందించండి, ఆమె కూడా పోస్ట్ ఇవ్వండి, ఆమె కూడా టీడీపీలో తీసుకోండి అని చెప్పేసి అంటున్నారు. చాలా ఎటకారంగానే అంటున్నారు వాళ్ళు. సో నేను సింపుల్గా వీడియో క్లోజ్ చేస్తాను చూడండి. ఏ రాజకీయ పార్టీ అయినా కావచ్చు కాక, వేరే పార్టీ నుంచి మన పార్టీలోకి వస్తున్న వారిని తీసుకుంటున్నా, వేరే పార్టీకి రిజైన్ చేసి సైలెంట్గా ఉన్నారో మన పార్టీలోకి తీసుకుంటున్నారన్నా ఒక్కసారి వెరిఫికేషన్ చేసుకోవాలి. వాళ్ళ గతం ఎలాంటిది, వాళ్ళు మన గురించి ఏం మాట్లాడారు, వేరే వాళ్ళ గురించి ఏం మాట్లాడారు, ఏంటి మొత్తం చూసుకోవాలి. అప్పుడే న్యూట్రల్గా ఉండేవాళ్ళు కానీ, నాలాంటి జర్నలిస్ట్ మిత్రులు కానీ కొద్దో గొప్ప కరెక్టేలయ్యా ఆ పార్టీలో చేర్చుకోవటం, వాళ్ళకి welcome చేయడం కరెక్టేనే అంటారు. కాదు కూడదు అన్నప్పుడు ఎలా ఉంటుంది, ఇదిగో ఘోరాతి ఘోరంగా ఇప్పటికి తిడుతూనే ఇప్పటికి శాపనార్థాలు పెడుతూనే ఉన్నటువంటి Lakshmi Parvathi కూడా ఎందుకు వదిలేయటం, జాయిన్ చేసుకుని మీ పార్టీలకు అని చెప్పేసి అంటారు. నేను కూడా అదే అంటాను, ఇంకెందుకు ఆమెను కూడా తీసుకేసుకోండి. జగన్ కూడా వస్తాడు, ఆమె అడగండి మరి. జగన్ మరి ఎందులోకి వస్తాడు, టీడీపీలోకి వస్తాడా, జనసేనలోకి వస్తాడా? కింద కామెంట్లో తెలియచండి. ఎందుకంటే బీజేపీకి అయితే వెళ్ళడు, ఎందుకంటే నేను వచ్చేసి ప్రభు బిడ్డ కదా, వాళ్ళు వచ్చేసి బీజేపీలో ప్రభుకి వ్యతిరేకం అని చెప్పేసి ప్రచారం చేసుకుంటూ ఉంటారు కదా వేరే వాళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళు. సో టీడీపీ జనసేన ఎందులోకి వస్తే బెటర్ అంటారు జగన్ వాడు. బాబోయ్ జగన్ వస్తే ఇంకేమైనా ఉందా, షర్మిల ఊరుకోదు, వస్తే గిస్తే వైసీపీని వచ్చేసి కాంగ్రెస్లో విలీనం చేయాలని చెప్పేసి ఆమె కోరుకునేది, అన్న చెల్లెళ్ళు ఒకటే అంటారు. కింద కామెంట్లో తెలియచేయండి. ఏమని, Vasireddy Padma టీడీపీలో జాయిన్ అయితే Lakshmi Parvathi కూడా టీడీపీలో జాయిన్ చేసుకోవాల్సిందేనా? కింద కామెంట్లో తెలియచేయండి.